ఐవైఆర్ కృష్ణ ఒక బ్రాహ్మణ సమాజానికి చెందిన వ్యక్తి, ఈ రాష్ట్రంలో ఒక చీఫ్ సెక్రటరీ చేసిన వ్యక్తి, టీటీడీకి ఈవో చేసిన వ్యక్తి, ఆయన మాట చెప్పాడు. ఇలాంటివి జరగకుండమని నేను అనుకుంటున్నాను. ఒకవేళ జరిగి ఉంటే మాత్రం చాలా అపచారం. ఎవరిని కూడా ఉపేక్షించడానికి వీల్లేదు, ఎవరిని కూడా ఉపేక్షించడానికి వీల్లేదు. దాని మీద చర్య తీసుకోవాల్సిందే. ఒకవేళ జరగకపోతే అత్యుత్తమైన వ్యక్తి దీన్ని ఆపాదించారు కాబట్టి ఆయనకి రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పవలసిందే అని చెప్పారు. దాన్ని కట్టుబడి ఉన్నాను. నేను కూడా డిమాండ్ చేస్తాను. తీసుకుని చర్య XYZ ఎవరైనా తప్పు జరిగితే నిరూపించుకుంటే, లేనప్పుడు సాక్షాత్తు ఎవరైతే రాజకీయాలకు దేవుణ్ణి ఉపయోగించుకున్నారో ఈ రాష్ట్ర ప్రజల మనోభావాలకి తో వాళ్ళు రాజకీయాలు చేద్దామనుకున్నారో వాళ్ళు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందే. దయచేసి కూటమిలో ఉన్న ఒక పార్టీ మీ మతాలు నా దేవుళ్ళు అని అని ప్రధానంగా చెప్పుకుంటున్న పార్టీ దయచేసి దృష్టి పెట్టండి. మీరు కూడా రాజకీయ పరంగా ఆలోచన చేయకండి, కనీసం మీరైనా సరే వాస్తవాలు ప్రజలకు తెలియాలి. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే సంవత్సరం, సంవత్సరం కాకపోతే 2 సంవత్సరాల తర్వాత నిజ నిజాలు బయట చెప్పాలి. ఉంటే శిక్షించబడాలి, లేకపోతే క్షమాపణ రావాలి. దీన్ని ఏంటండి ఇది? అందుకే మిమ్మల్ని అందరిని పిలిచాను, పెట్టాను. సరే, ఆ ప్రభుత్వం తాలూకా గొప్పలాలు చెప్పుకోనండి. ఆ గొప్పలు ఏమిటో గొప్పలు కాదేంటో ఓ 2 నెలల్లో నేనైతే ప్రత్యక్షంగా అనుకుంది సంక్రాంతి వరకు దీన్ని మేము మాట్లాడకూడదు, సరే ప్రభుత్వానికి సమయం ఇద్దాంలే అనుకున్నాం. కానీ 100 రోజులు అనుకుని వాళ్ళే ముందు చెప్తున్నప్పటికీ అందుకు ఇప్పుడు చెప్పాను ఇవన్నీ కూడా. కనీసం ఆ 2 పథకాలైనా సరే, అమ్మఒడి, రైతు భరోసా అవి ఇవ్వండి. మరి మిగతా అంటే కొత్త పథకాలు సరే ఇవాళ కాకపోతే రేపిస్తారు. నేను ఆ రోజు ఇప్పుడు ఎన్నికలైన తర్వాత వచ్చి ఉప ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు. ఆయన అయిపోయిన తర్వాత మాట్లాడారు. ఆయన నోటి నుండి 2 మాట్లాడినారు. ఒకటి డిఎస్సి గురించి, 2 ఓపీఎస్ గురించి, ఉద్యోగస్తులు ఓపీఎస్ గురించి. ఓపీఎస్ వెంటనే చేసేస్తున్నారు. ఏది అది ఉద్యోగ సమస్య, అది మా రాజకీయ నాయకుల కంటే సరే వాళ్ళు ఆలోచన చేసుకుంటారు. రద్దు అవసరం ఉందా, రద్దు అవసరం లేదా అనేది వాళ్ళు ఆలోచించుకుంటారు. మరి డిఎస్సిది ఆ రోజు 6,200 పోస్టుగా వచ్చి మేము వచ్చి నోటిఫికేషన్ ఇచ్చాం, అది రద్దు చేశారు. 16,000 అన్నారు. ఎప్పుడు డేటు, when, ప్రక్రియ ఎప్పటి నుంచి షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది? నిన్నట్లోప్పుడే చూస్తే 6,000 16,000 ఉద్యోగాలు ఇచ్చేసాము అని చెప్పి ఓ స్టేట్మెంట్లో ఓ పాసింగ్ నెంబర్ ఇది ఇచ్చేయడం ఎట్లా బాబు అనుకున్నాను నేను. నా బుర్ర కన్ఫ్యూజ్ అయిపోయింది. నేను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నానా లేకపోతే ఇంకెక్కడ ఉన్నానని. నేను మా పియ్యగా అడిగాను, ఇది ఏమైనా షెడ్యూల్ గట్రా వచ్చేసి డేట్ అనౌన్స్ చేసిందంటే, లేదండి ఇంకా డేట్ అనౌన్స్ చేయలేదండి, ఇంకా టెట్టే జరగలేదండి, అది జరిగిన తర్వాత జరుగుతాయండి అన్నారు. సరే మేము నోటిఫికేషన్ ఇచ్చాము, రద్దు చేసాం, టైం ఉంది ఇంకా అవన్నీ చేస్తాము అంటే వేరు, ఇచ్చేసాం. ఏంటి ఇచ్చాడు భాష? సరే అవన్నీ మళ్ళీ డైవర్షన్ సబ్జెక్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఈ డిస్కషన్లో ప్రధానంగా శ్రీవారికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాని మీద సరైన ఎంక్వైరీ జరగాలి. ఒక సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో కానీ లేకపోతే హైకోర్టు ఆధ్వర్యంలో కానీ ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయాలి. వాస్తవాలు ప్రజలకు తెలియాలి. ఎందుకంటే ప్రపంచానికి సంబంధించిన అంశం కాబట్టి, ఇది భగవంతుడికి సంబంధించిన అంశం కాబట్టి అందరం ఆ దేవుని పట్ల అందరూ భక్తులతో ఉన్నాం కాబట్టి, మన మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి, ఇది ఒకరో ఇద్దరో రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు కాబట్టి దయచేసి జరగాలి, వాస్తవాలు తెలియాలి. ఒకవేళ తప్పు అయితే నిజమైతే శిక్షించబడాలి, తప్పు అయితే అన్ని వ్యక్తి వచ్చి మొత్తం రాష్ట్ర ప్రజానీకానికి ఓపెన్గా దాని క్షమాపణ చెప్పాలి. ఇంకా రెండోసారి ఇంకో మాట్లాడుకున్నప్పుడు అప్పుడు ఈ 100 రోజులు పరిపాలన దాని మీద అంశాల మీద వాటి మీద మనం మాట్లాడుకుందాం. ఓకేనా?
సార్, ఈ లడ్డు రాజకీయం ఉందా?
ఏదండి
లడ్డు వ్యవహారంలో ఏదైనా పాలిటిక్స్ ఉందా అని.
పాలిటిక్స్ ఉందా అని అడిగితే నేనేం చెప్తాను? ఎవరైనా రాజకీయ ఉపన్యాసాలు చేస్తున్నప్పుడు దాన్ని మాట్లాడు. ఇప్పుడు నువ్వు తిరుపతి వెళ్ళి ఏదో ఎంక్వైరీ జరిగి, ఆ ఎంక్వైరీ జరిగిన తర్వాత వచ్చి ఇదిగో రిపోర్ట్లో వచ్చి ఈ రకంగా జరిగిందని చెప్పినని, లేకపోతే నువ్వు తిరుపతి వెళ్తే బట్టి ఇది నాసిరకంగా ఉంది ఎందుకు జరిగిందని చెప్పి నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు లేకపోతే మంత్రి హోదాలో వెళ్ళి దాన్ని మాట్లాడ పర్వాలేదు. నువ్వు వేదిక ఏంటి? ఆ వేదిక 100 రోజుల పరిపాలన మీద రాజకీయ వేదిక, ఆ వేదిక మీద నువ్వు చేసిన కామెంట్స్.
ఇది ఎక్కడిది ధర్మైనది? కోట్లాది మంది తాలూకు మనోభావాలతో ఈ రకంగా రాజకీయాలు చేయడం అనేది అది వేదిక, అది మాట్లాడడం. వాళ్ళు ఆ మిత్రపక్షాలను ఆలోచించుకోమనండి, మేం కాదు. మళ్ళీ దాన్ని సమర్థించుకోవడానికి మళ్ళీ మాట్లాడడం, దాని మీద పత్రికలు వచ్చి పుంకాలు పుంకాలు రాయడం, ఏం మెసేజ్ వెళ్తుంది ఈ దేశంలో?
అంటే తమిళనాడు కంపెనీ వాళ్ళు మాకు సంబంధం లేదు, మంచి
సార్ నేను ఇగో వాళ్ళకి సంబంధం లేదు ఏంటి, ఏదో నందిని నెయ్యి వచ్చి ఏదో పరిశుభ్రత, నందిని నెయ్యి వచ్చినా తమిళనాడు కంపెనీ వచ్చినా లేదు ఉత్తరప్రదేశ్ కంపెనీ వచ్చినా టీటీడీ మాత్రం కంపెనీ పేర్లే చూడవు. వాళ్ళు ఆ టెస్టింగు ఆ రిపోర్ట్లు వాడి మీద ఆధారపడి ఉంటాయి. ఆ టెస్టింగ్లో పాస్ అవ్వాలి. నా హెరిటేజ్ కదా, నా ముఖ్యమంత్రి కంపెనీ కదా అంటే టీటీడీ తీసుకోదు.
అలా కాదు సార్, ఇప్పుడు నేషనల్ డైరీ టెస్టింగ్ ఏజెన్సీ చెప్పింది కదా సార్, అందులో జంతువుల కొవ్వు.
సార్ నేను అంటుంది నేషనల్ డైరీ చెప్పిందని కానీ, లేకపోతే ఈవో చెప్తున్న మాటలు కానీ, నేనేం దేన్ని కూడా డినై చేయట్లేదు. దాన్ని వాడారా లేదా, రిజెక్ట్ చేశారా లేదా? ఇవాళ ఇందాక ఈవో ఏం చెప్పాడు? ఇలాంటి మా తాలూకా రిపోర్ట్లో కానీ ఇది యానిమల్ మీ ఫేట్ కానీ లేదు విజువల్ ఫేట్ కానీ వస్తే దాన్ని రిజెక్ట్ చేస్తాము అని చెప్పాడు లేదా? గత ప్రభుత్వాల్లో వచ్చి ఈ గత ప్రభుత్వంలో 18 ట్యాంకర్లు రిజెక్ట్ చేశారా లేదా? అంత ముందున్న ప్రభుత్వంలో 14 ట్యాంకర్లు రిజెక్ట్ చేశారా లేదా? మొన్న ఈ 3 నెలల్లో 4 ట్యాంకర్ని రిజెక్ట్ చేశారా లేదా?
రిజెక్ట్ చేశారంటే వచ్చినట్టే మరి.
అదే నాకేం తెలుస్తుంది. అది వచ్చింటే రిజెక్ట్ చేసినట్టే ఆ స్టాండర్డ్స్కి లేకపోతే రిజెక్ట్ చేస్తారు. మన టీటీడీ ఇచ్చిన నామ్స్ ఏవైతే ఉంటాయో, స్టాండర్డ్స్ ఏవైతే ఉంటాయో, not only నెయ్యి, మధ్యాహ్న భోజన పదంకి ఒక ఐటెంని మనం వచ్చి ఏదో కొంటాం, లేదు ఒక రూపాయి కిలో బియ్యానికి వచ్చి మనం మిల్లర్స్ దగ్గర తీసుకుంటాం. ఆ స్టాండర్డ్స్ లేకపోతే రిజెక్ట్ చేస్తారా? ఎఫ్సిఐ కూడా ఆ నామ్స్ లేకపోతే. అందులో పవిత్రమైన ఆ భగవంతుడి దగ్గర ప్రసాదానికి భగవంతుడికి సంబంధించి ఇంకా ఇంకా ఎంతో కీన్గా ఉంటారు, ఎంతో కీన్గా ఉంటారు. అందుకే ఎక్కువగా దాని మీద మనం చర్చలో పోయి దీన్ని మనకు ఉన్న హాఫ్ నాలెడ్జ్తోని మీకు కానీ నాకు కానీ, నేనేమి దీంట్లో మేధావిని కాదు, మీరేం మేధావి కాదు, మన హాఫ్ నాలెడ్జ్తోని ప్రజల్ని మనం వచ్చి కన్ఫ్యూజ్ చేసి వాళ్ళకి వాళ్ళు అంబిక్యూటీ క్రియేట్ చేయకూడదు. అది నా తాలూకా సజెషన్, నా హంబుల్ రిక్వెస్ట్ అది.
ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు కూడా దీని మీద ఆరోపణలు చేస్తున్నారు సార్.
సార్ ప్రధాన అక్షులు రమణ దీక్షితులు ఆరోపణ చేస్తున్నాడు. రమణ దీక్షితులు ఆరోపణ చేస్తున్నారు, ఎంక్వైరీ ఏం చేశాడు ఎన్నప్పుడు ఒక నిజంగా అయ్యిందనుకో, నిజం అబద్ధం పక్కన పెడితే ఆయన ఎప్పుడైనా నోరు తేవాలి కదా. రమణ దీక్షితులు గారు అది అలవాటు, ఆయన తాలూకా ట్రాక్ రికార్డ్ తీసుకుంటే
అంటే మన జ్యుడిషియల్
ఏ ప్రభుత్వాలు ఉంటే ఆ ప్రభుత్వాలు మాట్లాడుతుంటారు వారు. వారి మీద నాకు చాలా గౌరవం, నాకు చాలా సన్నిహితులు కూడా. కానీ తప్పది, తప్పది. ఏం బాబు,
విచారణ డిమాండ్ చేస్తున్నారు. విచారణ జ్యుడిషియల్
జ్యుడిషియల్ డిమాండ్ చేస్తున్న నిష్పక్షపాతంగా సిబిఐ ఎంక్వైరీ చేయండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి. ఏదైనా ప్రజలకు ఒక క్లారిటీ రావాలి. ఎందుకంటే తొట్ట సరిపోం. కదిమిన వ్యక్తి వచ్చి ఏ చిన్న వ్యక్తి కాదు, మాట్లాడిన వ్యక్తి చిన్న వ్యక్తి కాదు. దాని మీద మళ్ళీ నిన్న మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి గారు చిన్న వ్యక్తులు కాదు, ఇద్దరు, ఒకరు ముఖ్యమంత్రి, ఒకరు మాజీ ముఖ్యమంత్రి ఒకరు.
వారు చూపించిన కారణం.
ఈ చర్చ అనేది సమంజసం కాదు. అది నా తాలూకా అభిప్రాయం. ఒక ఎల్ఓపిగా నా తాలూకా అభిప్రాయం, మా అందరి తాలూకా, మా ప్రజాప్రతినిధులు అందరి తాలూకా అభిప్రాయం, మా రవీంద్రబాబు కానీ, రవిబాబుది కానీ, లేకపోతే మా రమణ్ కుమార్, మా మేయర్ గారిది కానీ, మా జడ్పీ చైర్మన్ కానీ, మా ఎమ్మెల్సీ గారు కళ్యాణ్ గారిది కానీ, మా అందరి తాలూకా అభిప్రాయం అది. అందుకే ఈ press meet, joint press meet పెట్టాం. ఇది ఏంటండి, ఓకేనా? Thank you. రండి, కాఫీ తాగుదాం.